ఇది మేమేమంటున్నామంటే, ఒక ఉద్యోగి ప్రభుత్వం ద్వారా జీతం పొందుతూ కాంగ్రెస్ పార్టీ ఏజెంట్లుగా పనిచేయటం అనేటువంటిది నీకింత నాకింత అంటే క్విడ్ ప్రోకోలా. ఎవరైతే దీనికి బాధ్యతలుగా ఉన్నారో వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్య తీసుకోవాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, అధికారుల్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అసలు ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది? మొద్దు నిద్రపోతుందా? అధికారులు ఈ విధంగా పెట్టరేగి విచ్చలవిడితనంతో ప్రవర్తిస్తూ ఉంటే మీ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఏమైంది అని నేను అడుగుతా ఉన్నా. ఈ అధికారులందరినీ తక్షణం ఎన్నికల విధుల నుంచి వాళ్ళందరినీ మినహాయించండి అని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ జిల్లా కలెక్టర్ గారిని, అట్లాగే రాష్ట్ర ఎన్నికల కమిషనర్ గారిని. ఎవరైతే ఈ టెలికాన్ఫరెన్స్లో పాల్గొని పొంగులేటి శ్రీనివాసరెడ్డితోని ఇతర కాంగ్రెస్ నాయకులతో కుమ్మక్కైనటువంటి జిల్లా అధికారులందరినీ కూడా ఎన్నికల విధుల నుంచి తప్పించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండు, ఎవరైతే కాంగ్రెస్ పార్టీ ఏజెంట్లుగా దొంగచాటుగా పనిచేస్తూ బీఆర్ఎస్ దెబ్బ కొట్టాలని ప్రయత్నం చేస్తున్న అధికారులు వాళ్ళందరి మీద కూడా చట్ట ప్రకారం చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రజలు కూడా ఆలోచించాలని చెప్తా ఉన్నాం. మీ పక్కన తిరిగే అధికారి కాంగ్రెస్ పార్టీకి వత్తాసు పలుకుతూ ఎక్కడ ఫెయిర్ ఎలక్షన్ జరుగుతాయండి? ఇంకా అధికారులే ఇంకొక అధికార పార్టీతో కుమ్మక్కయ్యి ఎన్నికలు నిర్వహించమనంటే ఈ రాష్ట్రంలో ఎన్నికలు, ప్రత్యేకించి ఈ జిల్లాలో ఏదులాపురంలో ఫెయిర్ ఎన్నికలు జరుగుతున్నాయా అని మేము అటు ప్రశ్నిస్తా ఉన్నాం. రేపు ఈవీఎంలు అక్కడ జరిగేటువంటి దగ్గర ఓటర్లను ప్రభావితం చేయరనేది గ్యారంటీ ఉందా అని అడుగుతా ఉన్నా. 100% ఓటర్లను ప్రభావితం చేస్తారు వీళ్ళు, 100% మిగతా ఉద్యోగులను ప్రభావితం చేస్తారు వీళ్ళు. కాబట్టి ఓటర్లను ప్రభావితం చేసేటువంటి చర్యకి పూనుకోకుండా ముందు వీళ్ళని విధుల నుంచి మినహాయింపు చేయాలని ముందు తక్షణమే డిమాండ్ చేస్తున్నాం. దీని మీద జిల్లా కలెక్టర్ గారిని ఈ మధ్యాహ్నం కలుస్తున్నాం. మేము వారికి ఈ యొక్క కాల్ రికార్డింగ్ని కూడా వారికి అందిస్తాం. రాష్ట్ర ఎన్నికల కమిషన్ కూడా దీన్ని హైదరాబాద్లో మా యొక్క లీగల్ టీం అందించబోతా ఉంది. అలాగే దీని మీద లీగల్గా కూడా మేము ప్రొసీడ్ అవుతామని మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం.